హామీలు ఇవ్వడం, మోసం చేయడం రాజకీయ నేతల విద్యుత్ ధర్మం, హక్కు అని అందరూ అంటారు. మోడీ ప్రధాని అయిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని అసలు విలువ లేకుండా పోయింది. ఆంధ్రాకు ఆయన చేసిన మోసమే ఇందుకు ప్రత్యక్ష తార్కాణం. ప్రభుత్వంలో ఉన్నవారు చెప్పింది చేయాలి, అప్పుడే నాయకుడికి విలువ. ఈ విషయంలో చంద్రబాబు తానేమిటో నిరూపించుకుంటూనే ఉన్నారు. నిధులు లేకుండా ఇబ్బందుల్లో ఉన్న ఇచ్చిన మాటకు కట్టుబడి రైతు రుణమాఫీ చేసేందుకు చంద్రబాబు ఇప్పుడు మరో మెట్టెక్కారు. రైతులకి అండగా నిలవాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పథకం కింద చెల్లింపులు మొదలయ్యాయి. రీసెంట్గా రైతుల ఖాతాల్లో వెయ్యి రూపాయలు జమ అయినట్టు చంద్రబాబు చెప్తున్నారు. చెప్పిన ప్రకారం డబ్బులు జమ చేసి tdp ప్రభుత్వం రికార్డు నెలకొల్పింది. ఈ విషయాన్ని అందరూ తెలుసుకుంటున్నారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్లు విడుదల చేసింది. ఈ నిధులని ఆయా బ్యాంకులకి ప్రభుత్వం బదలాయించింది. ఆధార్ అనుసంధానితటువంటి ఖాతాలకు చెల్లింపులు జరపాలని కోరింది. దీంతో రైతు కుటుంబాల ఆధార్ అనుసంధానితటువంటి ఖాతాలకి వెయ్యి రూపాయల చొప్పున జమ చేసే ప్రక్రియ వెంటనే ప్రారంభమైంది. మొదటి రోజునే నలభై ఎనిమిది దాదాపుగా నలభై ఎనిమిది లక్షల మంది ఖాతాల్లో వెయ్యి రూపాయల చొప్పున జమ అయ్యాయి. మొత్తం నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు రైతుల ఖాతాల్లోకి చేరినట్టు అధికారులు చెప్తున్నారు. మీ ఖాతాలో అన్నదాత సుఖీభవ పథకం కింద వెయ్యి రూపాయలు జమ అయ్యాయి అంటూ రైతుల ఫోన్లకి బ్యాంకుల నుంచి సంక్లిప్త సందేశాలు కూడా వచ్చాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం నిర్వహణ కోసం ప్రత్యేక వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేశారు. ఒక మొబైల్ యాప్ను కూడా ఆర్టీజీసీ అధికారులు రూపొందించారు. అధికారులకి ప్రత్యేక లాగిన్లు ఇచ్చారు. ఆధార్ అనుసంధానంతో జరిగేటువంటి నగదు బదిలీ ప్రక్రియ అంతా పారదర్శకంగా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. కాగా ఇలాంటి పథకమే చంద్రబాబు కంటే ముందు మోడీ ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు దానికి అతీగతి లేదు. కానీ బాబు మాత్రం రైతులకి డబ్బులు ఇచ్చేశారు. మరోవైపు పసుపు కుంకుమ కింద లెక్కన రెండు వేల కోట్ల బ్యాంకుల్లో డిపాజిట్ చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. చెక్కుల విషయంలో సిబ్బంది లేరని, నగదు లేదని సాకులు చెప్పొద్దు, డ్వాక్రా మహిళలను ఇబ్బంది పెట్టకూడదు, ప్రతిరోజు బ్యాంకర్లతో కలెక్టర్లు సమీక్షించాలని ఆదేశించారు. కేంద్రం సాయం ఇవ్వని రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం అందిస్తోందని గుర్తు చేశారు. ఉపాధి పథకంతో పశుగ్రాసం సాగును ప్రోత్సహించాలన్నారు. ఇప్పటిదాకా ఒకటి పాయింట్ మూడు లక్షల టన్నుల సైలేజ్ని పంపిణీ చేశారు.